నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగోవాలి, హ్యాపీగా ఉండాలి. Okay, thank you so much. Welcome back to our channel Doctor Swarna's Lifeline. ఇప్పుడు ఒక విషయం చెప్తానే, ఎవరైనా మన ఊరికి వచ్చి మన మన అడుగుతారనమాట, అమ్మ ఈ ఊర్లో గొప్ప వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా, చాలా గ్రేట్ పర్సన్స్ గొప్ప వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగారు అనుకోండి, మనం ఏం చెప్తాం? ఉన్నారండి చాలా గొప్పవారు, పలానా ఊర్లో ఆ పక్కన రమేష్ గారు అని ఒక ఆయన ఉంటారు, ఆ ఈ ఎదరేమో రిచి గారు అని ఒక ఆయన ఉంటారండి, ఆ పక్కనేమో అదే బాలా శ్రీని గారు లేకపోతే శ్రీనిరాజ్ గారు, అశోక్ గారు అని చెప్తాం. కానీ విషయం ఏంటంటే మన పేరు చెప్పం, ఆ పేరులో మనం ఉండం అసలు. అంటే ఎంతసేపు ఇతరులు గొప్పే, ఇతరులు ఎవరు గొప్ప వాళ్ళ అని ఆలోచిస్తూ ఉంటాం. మరలా ఇంట్లో పిల్లల్ని ఏమంటారు తెలుసా, ఒరే ఆయన చూసి నేర్చుకోరా, వాడు ఎంత గొప్పోడైపోయాడు చూడు, కేరళలో ఒక ఇంట్లో ఒక తల్లికి ఐదుగురు ఆడపిల్లలు అంట. ఐదుగురు ఆడపిల్లలు పుట్టినప్పుడు లబోదిబొమ్మ నేర్చారు, ఐదుగురు ఐపీఎస్లు అయిపోయారు. ఫోటో చూడు ఎంత బాగుందో, వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప. పేరెంట్స్ కూడా ఇంట్లో అవ్వ నాన్న బాబు నువ్వు చాలా గొప్పడు నాన్న, నా కడుపుని పుట్టినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, నువ్వు ఎంత గొప్పవాడు అన్న తల్లిదండ్రులు ఎప్పుడైనా చూసామా? చూడనే చూడం. అంటే మన ఇంట్లో మనం తప్ప మన పిల్లలు తప్ప చుట్టుపక్కల అందరూ చాలా బాగుంటారు, చాలా గొప్పవాళ్ళు. ఇదే కదా కాన్సెప్ట్. ఓకే, ఇప్పుడు మరి మనం గొప్ప వాళ్ళు ఎప్పుడు అవుతాం? మనం గొప్ప వాళ్ళు ఎప్పుడు అవుతాం? అసలు మనకు లైఫ్కి ఒక అర్థము, ఒక పరమార్థము, ఒక ఆశ, ఒక ఆశయం ఏమన్నా ఉందా? ఏం ఉండదు. ఎంతసేపు అంత వాళ్ళు చూడండి ఐఏఎస్ అయిపోయారు, వాళ్ళు చూడండి ఎంత ఆశ సంపాదించారు, వాళ్ళు లేకుండా కంపెనీ పెట్టారంట, వాళ్ళ కంపెనీలో ఎంతో మంది పనిచేస్తారంట, ఇదే పని ఇంక ఇదే పని ఇదే పని. మీరు మనం ఎప్పుడు గొప్ప వాళ్ళు అవుతాం? సర్వసాధారణంగా ప్రపంచ జనాభా చూస్తే ఎనిమిది వందల కోట్లే అనుకుందాం, అందులో ఎనిమిది వందలు మాత్రమే గొప్పవాళ్ళు. అదే నూటికో కోటికో పుడతారు, మీరే మా విశ్వం మాస్టర్ అంటారు కదా, అంటే నూటి కోటికి ఒకరు పుట్టారు, ఆ కోటికి మనం అసలు ఒకటో ఎక్కడ కోటిలో ఏముండం, మన లెక్క ఉండం. కానీ మనం కూడా గొప్పవారమే అని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవాలి. విషయం ఏంటంటే అడవిలో సింహం ఉంటది కదండి, దాన్ని రాజుని ఎవరు చేస్తారండి? ఎలక్షన్ పెట్టారా అన్ని జంతువులన్నీ కలిపి, లేదా ఎనామస్గా ఎన్నుకున్నారా? నో. దాని యాటిట్యూడ్, దాని యాటిట్యూడ్ అని చూసారా, సింహం అంతే. దానికి ఒక గురి ఉంటుంది, ఆ గురి ఏంటి? లేవాలి, ఆకలి తీర్చుకోవాలి. మళ్ళీ దీన్ని నెగిటివ్గా మనం ఆలోచించద్దు, సింహం చంపుకు తింటమేనా, మనం గొప్ప అవ్వాలంటే చంపుకు తింటామా, అది వద్దు. సింహం యాటిట్యూడ్ ఏంటంటే తనకు ఆకలి తీర్చుకోవాలి. What it maybe లేస్తుంది, వేటాడుతుంది, తింటుంది, పడుకుని తినేసిన తర్వాత పడుకోబోయే ముందు నెక్స్ట్ డే కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ లేస్తాను, నాకు ఒకటి దొరుకుద్ది, నేను తింటానని హాయిగా పడుకుంటుంది. ఎయిట్ ఓ క్లాక్ లేస్తుంది, తింటది. ఎన్ని పరుగులు పెట్టినామండి అవన్నీ. అడవిలో జంతువులన్నీ ఏం చేస్తాయి, అవి పరుగు పెట్టాలనుకో హాయిగా ఉంటాయి. దీనికి ఒకటే ఒక గురి ఉంటుంది. సో మనకు గురితో ఉండాలి, మనం కూడా శక్తిమంతులమే.
మంచి పవరు. సృష్టిలో అద్భుతమైనది ఏం తెలుసా? మానవుల యొక్క నిర్మాణం. దానికంటే అద్భుతం చెప్పనా? ఎవరికి వారే. స్వర్ణ నాకు నేను సూపర్, నేను ఎక్సలెంట్, కళ్ళు మూసుకుంటే నేను ఒక్కరిదానే కనిపిస్తా, I am great. అంటే కాంపిటీషన్ ఎవరు? నాకు నేనే. నా ఆలోచనకి నా ఆలోచనే కాంపిటీషన్. అట్లానే మనం కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా గొప్పవారే. మరలా ఎవరన్నా మీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా గొప్పవాళ్ళు అయి ఉంటే ఫార్వర్డ్ చేయండి వీడియో. ఎందుకంటే అందరం గొప్పవాళ్ళమే. మనలో శక్తి ఉంది, మనలో మన మానవ నిర్మాణం చాలా అద్భుతం. మనం ఏదనుకుంటే జరిగిపోద్ది. దానికి ఒక చిన్ని త్రీ స్టెప్స్. ఫస్ట్ ఏంటి మనం గొప్పవాళ్ళం అనడానికి ఏం నిదర్శనం? Mind power. మన శక్తి, మూడు శక్తులు ఉన్నాయి మన దగ్గర. ఒకటి Mind power, తర్వాత థాట్ పవర్, తర్వాత Attraction Power. Mind power, మన మైండ్కి ఎంత శక్తి ఉందంటే మనం అనుకుంటాం చూడండి, ఎవరి గురించి అని ఆలోచిస్తూ ఉంటాం. హే ఇప్పుడు నీ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వు వచ్చేసావు అంటాం. లేదు ఫోన్ రింగ్ అవుతుంది, తీసుకుని హలో, అయ్యయ్యో నీ గురించి ఆలోచిస్తాను, నువ్వే ఫోన్ చేస్తా ఉంటా. చిన్ని చిన్ని విషయాలు అవుతాయి కానీ పెద్ద పెద్ద అవ్వ అనుకుంటారు. Attraction Power ఒకటే. నువ్వు రూపాయి అడిగినా అదే పవరు, వంద కోట్లు అడిగినా అదే పవర్. కానీ నీ జీవితంలో అంటే మన జీవితంలో ఆనందంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలి. మానవ జీవితము మహా అద్భుతము. ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. డల్లగా ఉంటే డల్లగానే ఉంటాం. అందుకని మన మైండ్ పవర్ని ఉపయోగించుకుందాం. ఎట్లా? ఓ థాట్ పెట్టుకుందాం. థాట్ మైండ్ పవర్కి థాట్ పవర్ జోడిద్దాం. ఆ థాట్ పవర్కి Attraction Power జోడిద్దాం. ఎట్లా? Mind power. మన మైండ్కి శక్తి ఉంది. మన వీడియోలో చెప్పాను. మన మైండ్ ఏంటండి, మన మొబైల్లో sixty G B one twenty G B ఉంటుంది. మన మైండ్కి ఎంత ఇచ్చాడు దేవుడు? ఎంత పవర్ ఇచ్చాడంటే మనం చరిత్రలోకి వెళ్ళి చూస్తూ ఉంటే ఏ సృష్టిని ఆపేసే వాళ్ళని చూసాం, సూర్యుల్ని అలాగ ఆపేసిన వాళ్ళని చూసాం, వర్షాలను ఆపేసిన వాళ్ళు చూసాం, ఒక్కల సునామీని ఆపేసిన వాళ్ళు చూసాం. ఒక్కరే, ఆ ఒక్కరే మనం ఎందుకు అవ్వకూడదు? మన కుటుంబంలో మన ఆనంద నిలయముగా మార్చుకోవడానికి మనం ఒక్కరం ఎందుకు అవ్వకూడదు? సో మన మైండ్ పవర్ను ఉపయోగించుకోండి. మైండ్కున్న పవర్ ఏంటి? మీరు లేదా మనము ఏదనుకుంటే అదే జరుగుద్ది, అది పక్కా జరుగుద్ది. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయాలి. మన మైండ్ పవర్తో మనం ఏమన్నా చేయగలము. అన్నీ మంచిగా చేద్దాం, పాజిటివే చేద్దాం, మనం హెల్దీగా ఉందాం అలా అనుకున్నాం. థాట్ పెట్టుకున్నాం. ఆ థాట్ ఏంటి? మన మైండ్కున్న పవర్కి థాట్ ఏంటి? ఇప్పుడు మైండ్కున్న పవర్ చెప్పడం కట్ అయిపోయింది. అది ఏంటంటే two point five million gigabytes. నాకు అది పదే పదే చెప్పాలనిపిస్తుంది. అమ్మో ఎంత పవర్ ఉందా, అసలు ఒక్క జీబీ కూడా వాడుకోవట్లేదంటే మంచికి.
సో మంచి ఆరోగ్యంగా ఉన్నాను. దానికి థాట్ ఏంటంటే నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సూపర్, నేను ఏమన్నా చేయగలను, ఏ పనైనా చేయగలను, యాక్టివ్గా ఉండగలను, జమ్ అంటే ఉండగలను. దానికి Attraction Power ఏంటంటే థాట్ పెట్టాం కదా, ఆ థాట్కి ఇంకా అదే అనుకోండి, హ్యాపీగా ఉన్నాను, డల్గా ఉన్నా, ఒకవేళ నీరసంగా ఉంది, తల తిరుగుతుందా అనుకో, నీరసంగా ఉన్నా, నో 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 నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను చాలా హ్యాపీగా ఉండి థాట్కి ఫోకస్ పెడితే లైఫ్లో విన్ అయిపోతాం. సో డియర్ ఫ్రెండ్స్, హ్యాపీగా ఉందా, చాలా హ్యాపీగా ఉందా. నైంటీ నైన్ పర్సెంట్ అందరూ డల్గా ఉంటారు. ఏం ఎలా ఉన్నావంటే ఏముందండి, తలపోటండి, కడుపులో నొప్పి అండి, చేయి నొప్పి, కాళ్ళు లాగేస్తుందండి, లేవబుద్ధి కావట్లేదు, ఇదే చెప్తాం. ఎవరైనా సూపర్గా ఉన్నా, ఎక్సలెంట్గా ఉన్నా, నాకేంటి, నేను కూడా హ్యాపీగా ఉన్నా, మనందరం హ్యాపీగా ఉందాం. ఓకే, హ్యాపీగా ఉందాం.